యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాం వైఎస్ పులివెందుల టు ఆంధ్ర అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల వైఎస్ కుటుంబం, వైఎస్ కుటుంబం పులివెందుల ముగ్గురాయి, సున్నపురాయి, అటు తర్వాత ఇతర రకాలైన రాతినార, అటు తర్వాత యురేనియం, ఏవైతేనేమి రాళ్ళు, నాలుగు రాళ్ళు, నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే అనే సామెత మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే అంటే, నాలుగు రాళ్ళు అంటే మనం ఏదో మామూలు రాళ్ళు అనుకుంటారు కొందరు అమాయకులు. అప్పట్లోనే మన పెద్దలు అనేవాళ్ళు, నాలుగు రాళ్ళు వెనకేసుకోండి రా మనం బతుకున్నంత వరకు అని చెబుతూ ఉంటారు మన పెద్దలు. ఇదే విషయాన్ని మన పెద్దలు ఎన్నిసార్లు చెప్పి ఉంటారో. అసలు నాలుగు రాళ్ళు ఏంటి, ఏంటి ఆ నాలుగు రాళ్ళు అనేది కొంతమంది సందిగ్ధంలో పడ్డారు. మరి కొంతమంది తెలివితేటలు, మా పెద్ద ఆయన ఏదో చెప్పాడు నాలుగు రాళ్ళు వెనకేసుకోమని అని చెప్తే ఒక అమాయకుడు మూర్ఖుడు నాలుగు రాళ్ళు మింగాడు అంట. ఏంట్రా పరిస్థితి అని డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడి కడుపు నొప్పి ఇస్తే మా పెద్ద ఆయన చెప్పాడు నాలుగు రాళ్ళు మింగమన్నాడు, నాలుగు రాళ్ళు వెనకేసుకోమన్నాడు అని అంటే ఆ నాలుగు రాళ్ళు మింగాడు అంట. అది మళ్ళీ ఆపరేషన్ చేసి పోయి అమాయకుడా నాలుగు రాళ్ళు వెనకేసుకుని రమ్మంటే నాలుగు రాళ్ళు మింగమని కాదురా నాయన అని చెప్పేసి ఆ డాక్టరు ఆ నాలుగు రాళ్లను ఎట్టగట్ట మూత్రంలో బయటికి పంపించి చేశాడు. నాలుగు రాళ్ళు వెనకేసుకోండి అంటే కొంత అంతో ఇంతో సంపదను వెనకేసుకోండిరా అని అర్థం. ఇది నాలుగు రాళ్ల కథ. ఈ నాలుగు రాళ్ల కథ నువ్వెందుకు చెప్తున్నావా స్వామి అని మీకు మెంటలు రావచ్చు. ఇది రాజారెడ్డి అప్పట్లోనే పాటించినట్లు ఉంది. రాజారెడ్డి హయాం నుంచి ఈ నాలుగు రాళ్ళు సున్నపురాయి, ముగ్గురాయి, అటు తర్వాత రాజనార, అటు తర్వాత యురేనియం కావచ్చు, ఆ ఇటువంటి ఇటువంటి రాళ్ళు, నాలుగు రాళ్ళు, నాలుగు రాళ్ళు కాదు నాలుగు గుట్టలనే నాలుగు గుట్టలనే వెనకేసుకునే పనిలో వైఎస్ కుటుంబం పడింది అప్పటి నుంచే. ఇప్పుడు ఇది రాద్ధాంతం అయ్యింది. నలభై ఏళ్ళుగా వైఎస్ కుటుంబీకులే వెరైటీస్ కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన రాతినార కావచ్చు, అటు అటు తర్వాత ఎన్నో రకాలైన యురేనియం కావచ్చు, సున్నపురాయి కావచ్చు, అన్ని కూడా వైఎస్ కుటుంబీకులే ఈ నాలుగు గుట్టలను స్వాధీనం చేసుకుని సంపాదించుకునే ప్రయత్నం అప్పట్లోనే కొనసాగింది. ఇప్పుడు రాద్ధాంతం అయ్యింది. ఎందుకు రాద్ధాంతం అయ్యింది అంటే వేమల మండలం, వేమల మండలంలో ముగ్గురాయి సంగతి, దీని సంగతి ఎంతో తేల్చండి అని కూటమి ప్రభుత్వం తెలుగుదేశం నేతలు ముందుకు వచ్చారు. ఆ ముగ్గురాయి సంగతి తేల్చడంతో అందరి సంగతి బయటపడుతూ ఉంది. కోటాను కోట్లు సంపాదించారు గత నలభై ఏళ్ళు యాభై ఏళ్ళుగా రాజారెడ్డి హయాం నుంచి వైఎస్ వైఎస్ ఇప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి వరకు ఇది ఇప్పుడు రాద్ధాంతం అవుతూ ఉంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇష్టానుసారం గనులు లీజుకి ఇచ్చారు. అది ఏ రాయి అనుకోండి, ముగ్గురాయి అనుకోండి, సున్నపురాయి అనుకోండి, క్వార్జ్ అనుకోండి, అటు తర్వాత రాజనాలు అనుకోండి, అటు తర్వాత యురేనియం అనుకోండి, ఏ రాయి అయితేనేమి రాయి ఉండాలి. ఆ రాయి నాలుగు రాళ్ళు, నాలుగు రాళ్ళు కాదు నాలుగు గుట్టలు పంచుకోండి అనే సూచన మేరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా గనుల లీజుపై పడి ఇష్టానుసారం గనుల లీజును తీసుకున్నట్టు ఉంది. ఈ రోజు ప్రధాన పత్రికలో ప్రధాన పత్రికలో ఈ విషయాన్ని క్లుప్తంగా కథనంగా రాసింది. ఏ విధంగా అంటే వైఎస్ కుటుంబీకులకు చెందిన వెంకటరెడ్డి కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన బంధువులు కావచ్చు, అందరికీ ఈ రోజు కూడా సోమేశ్వర రెడ్డికి ఏదో గని లీజు ఇచ్చారు అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లీజులు ఎట్లా ఇస్తారు అనేది ఆ ఈనాడు ప్రధాన పత్రికల్లో కథనం వచ్చింది. అంటే వైఎస్ కుటుంబీకులు వైఎస్ కుటుంబీకులు వైఎస్ బంధువులు, ఆ తర్వాత మొత్తం వైఎస్ కు వైఎస్ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరికీ ఈ నాలుగు రాళ్ల పంచాయతీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం నీకు తేల్చనుంది. మా మా హయాంలో ఎవరెవరికి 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 ఈ గనులు లీజు ఇచ్చారు మొత్తం లిస్టు తేండి. గతంలో వైఎస్ కుటుంబీకులు బంధువులు Pulivendula to Andhra, Pulivendula to Andhra Y S బంధువులతో పాటు వైకాపా నాయకులు ఎవరు ఎవరికి ఆంధ్రప్రదేశ్ లో గనులు లీజులు ఇచ్చారు లిస్టు బయటికి తీయండి అని కూటమి ప్రభుత్వం ఇప్పుడు తిష్ట వేసుకుని కూస్తుంది. అంటే ఈ నాలుగు రాళ్ల పంచాయతీ నాలుగు దిక్కులకు వ్యాపింపజేసేటట్లు ఎవరు చేసుకున్నారు అంటే పులివెందుల్లో ఉన్నటువంటి వైఎస్ కుటుంబీకులే. వైఎస్ కుటుంబీకుల్లో ఎవరు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి కుమారుడు, ప్రతాప్ రెడ్డి కుమారుడు బయటికి లాగడం వల్ల ఈ ఆంధ్రాలో పులివెందుల టు ఆంధ్ర వైఎస్ బంధువులు కావచ్చు, వైఎస్ పార్టీకి చెందిన నాయకులు కావచ్చు, అందరూ ఎక్కడ ఎక్కడ గనులు లీజుకు తీసుకున్నారు తిష్ట తీయండి లిస్టు, తిష్ట వేయండి, ఈ లీజుల సంగతి అంతా తేల్చాము అని ముందుకు నడుస్తూ ఉంది కూటమి ప్రభుత్వం అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.